హాయ్ అండి, దయచేసి ఈ వీడియో పూర్తిగా చూడండి. సగం సగం చూసేసి రాంగ్ కంక్లూజన్స్ కి రాకండి. ఆయుర్వేదిక్ మందులు వాడొచ్చా లేదా? సో నేను క్లియర్ గా ఒక ఎగ్జాంపుల్ ఇస్తానండి. మా దగ్గరకు ఒక పేషెంట్ వచ్చారు నిన్న. ఆయనకి ముందు నుంచి హార్ట్ అటాక్ ఉంది, బ్రెయిన్ స్ట్రోక్ ఉంది. సో దానికి రక్తం పలచబడే టాబ్లెట్స్ వాడాలి. ఏంటిది అది? ఆస్పిరిన్ అంటారు కదా, ఎకోస్ప్రిన్ టాబ్లెట్ అనమాట. అయితే ఆయనకి పక్షవాతము, ఒకప్పుడు వచ్చిన పక్షవాతము పూర్తిగా కోలుకోలేదు. అంటే ఆయనకి కుడివైపు కుడి చెయ్యి కుడి కాలు పనిచేయట్లేదు అనమాట. సో వాళ్ళు ఏంటంటే, అరే మా ఆయనకి మా నాన్నగారికి ఇలా చెయ్యి కాలు కోలుకోలేదు కదా, ఎట్టి పరిస్థితుల్లో ఆయనకి చెయ్యి కాలు నార్మల్ అయిపోవాలని చెప్పేసి వాళ్ళు అన్ని హాస్పిటల్స్ తిరుగుతా ఉన్నారనమాట. అలా తిరుగుతా చాలా మంది దగ్గర ట్రై చేశారు, అయినా సరే ఆయన పూర్తిగా రికవర్ అవ్వలేదు. అయితే రీసెంట్ గా ఇంకొక ఆయన దగ్గరికి వచ్చారు. ఆయన ఆ చెట్టు నుంచి ఈ చెట్టు నుంచి పసరు నూరి పొడిలు చేసి మూలికలు అని చెప్పేసి అమ్మేటోడు అనమాట. సో ఆయన ఏం చెప్పాడంటే, నేను ఇచ్చే మూలికలు తీసుకుంటే అసలు ఆయనకి చెయ్యి కాలు నార్మల్ అయిపోద్ది, లెగిసి పరిగెత్తాడని చెప్పేసి వాళ్ళని నమ్మించి ఈయన ఆల్రెడీ వాడే మందుల్ని కూడా ఆపేపించాడు. అంటే ఈయన రక్తం పలచబడే ఎకోస్ప్రిన్ ఆస్పిరిన్ ఆపిచ్చేసి నేను ఇచ్చే ఈ మూలికలు తాగిచ్చండి, ఆ పొడి తాగిచ్చండి అని చెప్తే ఆయన 2 రోజులు, కేవలం రెండే రెండు రోజులు అండి ఈ టాబ్లెట్ ఆపేశాడు. మూడో రోజుకి ఫుల్ బ్లోన్ హార్ట్ అటాక్ వచ్చింది. చావు బతుకుల స్టేజ్ లో మా దగ్గరికి వచ్చాడు. నేను వాళ్ళతో మాట్లాడుతున్నానండి. ఆ మాట్లాడే మాటలు కూడా నేను మీకు వినిపిస్తాను. నేను వాళ్ళ పర్మిషన్ తీసుకుని నేను ఆడియో రికార్డ్ చేశాను.
ఏం చేశాడు ఆయన?
అవి కూడా ఏ పొడిలాగా చేసి
అశ్వగంధ ఏ సంథింగ్ ఉంటాయి సార్, మూలికల పౌడర్.
అది ఇచ్చి మున్న మందులు ఆపమని చెప్పాడా?
ఆ.
అది అలాగా సార్, అది 2 ఇయర్స్ నుంచి ఉంది.
అసలు అది కరెక్ట్ అమ్మా? అలా చేయడం కరెక్టేనా?
దాదాపు మేము అన్ని తిరిగాం, అన్ని చోట్ల తిరిగాం, ఆయుర్వేదం కూడా వాడించాము. బట్ ఎవరు కూడా ఇంగ్లీష్ మందులు కంటిన్యూ చేసి అలాంగ్ విత్ ఆయుర్వేదం జరుగుతుంది. బట్ అతను ఏమన్నా అంటే ఒక 2 డేస్ చూడండి అన్నట్టుగా ఆయన అన్నాడు అనమాట. అందువల్ల ఇది నెక్స్ట్ రోజు తేడా వచ్చేసి
రెండే రెండు రోజులండి గడిచింది, 2 రోజులు.
అమ్మా, ఈ బ్రెయిన్ స్ట్రోక్ అయినా హార్ట్ అటాక్ అయినా ఆయన నిలిచేది ఆ రక్తం పలచబడే బిళ్ళల ద్వారానే.
అదే అదే.
మీరు ఏదైనా జెన్యున్ ఆయుర్వేదిక్ ఫిజిషియన్ దగ్గరికి వెళ్ళైనా చూపించుకోవచ్చు కదా. ఎవరు వాళ్ళు ఎవరు ఆపమని చెప్పరే?
అది చూపించాము, అది అయిపోయింది. అది ఆపని చెప్పలే, అదే చెప్తుంది.
చెప్పలేదు.
చూడండి భయ్య, మనం ఇంగ్లీష్ మందులు వాడుతూ ఉంటాం కదా, ఈ ఇంగ్లీష్ అలోపతి మందులు నేచర్ నుంచే వస్తాయి. కానీ నేచురల్ గా తీసిన దాన్ని ప్యూరిఫై చేయాలి. సపోజ్ నీ బండిలోనో కార్లోనో పెట్రోల్ డీజిల్ పోస్తావు భయ్యా. ఈ పెట్రోల్ డీజిల్ క్రూడ్ ఆయిల్ అంటే ముడి చమురు నుంచి వస్తుంది. ఈ క్రూడ్ ఆయిల్ నుంచి, ఈ ముడి చమురులో నుంచి నువ్వు పెట్రోల్ డీజిల్ సెపరేట్ చేసి అది నువ్వు బండిలో ఎక్కించుకుంటేనే నీ కార్ కానీ బైక్ కానీ ప్రాపర్ గా నడుస్తుంది. అంతేగాని ఈ క్రూడ్ ఆయిల్ తీసుకొచ్చి ముడి చమురు తీసుకొచ్చి నీ బండిలో పోస్తే నీ బండి చెడిపోయింది. సేమ్ టు సేమ్ నువ్వు మనకి నేచురల్ గా వచ్చే ఔషధ గుణాలున్న చెట్ల నుంచి కానీ పళ్ళ నుంచి కానీ నువ్వు ఔషధ గుణాలు ప్రాపర్ గా ఎక్స్ట్రాక్ట్ చేసి ప్యూరిఫై చేసి ఇవ్వాలి పేషెంట్ కి. అర్థమైందా? సో ఒకే చెట్టులో వేల రకాల కాంపోనెంట్స్ ఉంటాయి, ఆల్కలాయిడ్స్ అని. అవన్నీ మన శరీరానికి డ్యామేజ్ చేస్తాయి. ఏదో ఒకటి రెండు కాంపోనెంట్స్ మనకి హెల్ప్ చేస్తాయి. ఆ ఒక్క కాంపోనెంట్ హెల్ప్ చేస్తుందని చెప్పేసి వాటిని పొడి చేసి ఇచ్చేయడం వల్ల కిడ్నీలు ఫెయిల్ అయిపోయి, లివర్లు ఫెయిల్ అయిపోయి మా దగ్గరకు వచ్చి డయాలసిస్ చేయించుకుని లివర్ ఫెయిల్ అయిపోయి చనిపోయే వాళ్ళు చూస్తాం మేము. సో నేనేమి ఆయుర్వేదిక్ మందులు వాడద్దు అని చెప్పట్లేదు. ప్రాపర్ గా BAMS ayurvedic course చదువుతారు భయ్యా. మీరు ఆయుర్వేదిక్ మందులు వాడాలనుకుంటే వాళ్ళ దగ్గర పోండి, వాళ్ళ అడ్వైస్ తీసుకోండి. అంతేగాని ఎవరికి వాళ్ళు నేను ప్రకృతి వైద్య నిపుణుడిని, ఈ చెట్టు కాయ తింటే మీకు షుగర్ రాదు, ఈ చెట్టు కాయ తింటే మీకు బీపీ మటుమాయం, ఈ చెట్టు కాయ తింటే అసలు హార్ట్ అటాక్ రావు అని చెప్తే కనుక దయచేసి నమ్మకండి. ప్రాపర్ గా ఆయుర్వేదిక్ మెడిసిన్ చదివిన డాక్టర్ దగ్గరికి వెళ్ళండి. వాళ్ళు చెప్పే అడ్వైజ్ మీకు నచ్చితే, మీ శరీరానికి అప్లై అయితే, మీరు హ్యాపీగా ఉంటే వాడండి. ఈ వీడియోలో కూడా నన్ను దొబ్బేటోళ్ళు ఉంటారు, అసలు అలోపతిక్ మెడికేషన్ అంత దొంగలు ఇది ఇది అనుకుంటే రొటీన్ గా మా లైఫ్ లో చూసే చెప్పాను. అర్థమైందా? ఈ మోడర్న్ మెడిసిన్, ఇంగ్లీష్ మెడిసిన్ అని లేకపోతే ఈ రోజుల్లో ఎంతమంది సగం దేశం, సగం పాపులేషన్, సగం భూమి మీద సగం జనాలు చచ్చిపోయేటోళ్ళు తెలుసా? Anyhow, if you like this video, you can share it with your friends and family.